అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ప్రైవేటు బ్యాంక్ సిబ్బంది దౌర్జన్యం వల్ల వంత నల్లవంతెన సమీపంలో ప్రభు హోటల్లోకి వసూలు చేయడానికి వచ్చి దురుసుగా ప్రవర్తించిన బ్యాంక్ సిబ్బంది మహిళపై ఏంటి ఈ దురుసు ప్రవర్తన అంటూ మండిపడ్డ స్థానికులు రికవరీ ఏజెంట్లని అడిగితే మేము బ్యాంక్ ఎంప్లాయీస్ మాకు రికవరీ చేసే హక్కు ఉందని రభస చేశారంటూ బాధితులు వాపోయారు. ఒక్క ఈఎంఐ చెల్లించలేదని వేధిస్తున్నారు అంట బాధితులను ఆరోపణ. మేము బ్యాంకు సూచించిన విధంగానే చేశామంటున్న బ్యాంక్ సిబ్బంది బ్యాంక్ ఐడి కార్డులు చూపిస్తూ వ్యాపారం దగ్గర పరువు తీశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హోటల్ యాజమాన్యం లోన్ రికవరీ వేధింపులకు తట్టుకోలేక చనిపోతున్న బాధితులు బ్యాంకు దురుసు ప్రవర్తన వల్ల మనస్తాపానికి గురైన మహిళ.
ఏంటంటే అవి డబ్బులు తీసుకుని ఏంటవి
నేను గౌరవంగానే మాట్లాడుతున్నాను.
అన్నారు గారు, మీరు డబ్బులు తీసుకున్నారు, కట్టాలి.
కాదండి, సంతకం పెట్టాలంటే ఇప్పుడు ఆయన ఏం ఒంట్లో బాగాలేదా? మీరు వచ్చి కేకలేస్తున్నారా? ఏం జరగాలి అప్పుడు రివర్స్ మేము పెడతాం అది.
లోన్ అమౌంట్ లోన్ అమౌంట్ తీసుకున్నారు, లోన్ అమౌంట్ తీసుకున్నారు, ఐదో తారీఖు కట్టాలి. ఐదో తారీఖు కడితే ప్రాబ్లం ఉండదు.
నీకేం చెప్పాను? నీకేం చెప్పాను?
ఇంకా ఎన్ని రోజులు తీసుకుంటారు?
ఆడు కేకలేస్తున్నాడు. ఏయ్! ఏం కేకలేస్తున్నాడా? స్లోగా మాట్లాడు.
త్రీ ల్యాక్స్ లోన్ తీసుకున్నారండి డిసెంబర్లో, ఓకేనా? జనవరి నుంచి ఈఎంఐ మూడు నెలల్లో ఆన్ టైం కట్టారు. అది కూడా మేము ఫోన్ చేసి చేస్తాను కానీ ఐదో తారీఖు వేసారు ఈఎంఐ డేట్కి. మాకు ఈఎంఐ డేట్ నాలుగో తారీఖు అలా వేసుకొని ఉంచుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇది ఎనిమిదో వాయిదా అండి. ఇది ఎనిమిదో వాయిదాకి మొత్తం ఐదు బౌన్సులు చేశారు. ప్రతి నెల పదిహేనో తారీఖు ట్రాక్ చాలదా? ఓకే, ఒకసారి మీకు ట్రాక్ కూడా రిపోర్ట్ ఇస్తాం కావాలంటే.
ఓవర్ ఎంత ఉందండి? ఓవర్ అయిందండి.
చెక్ బౌన్స్ ఛార్జెస్ కూడా ఉన్నాయండి. ప్రతి నెల పదివేల ఏడు వందలు కట్టాలి. ఈ నెల మాకు ఐదో తారీఖు నుంచి ఫోన్ చేస్తున్నాం.
మరి మీ సిబ్బంది దౌర్జన్యం
ఫోన్ చేస్తుంటే ఇవాళ అయిపోద్ది, ఇవాళ అయిపోద్ది, ఇవాళ అయిపోద్ది. లాస్ట్ టూ వీక్స్ నుంచి వస్తున్నాం. ఇవాళ అయిపోద్ది, ఈవినింగ్ అయిపోద్ది, లేదంటే సోమవారం అవుద్ది. అలాగ అలా గడుపుకుంటూ వచ్చారు. ఇవాళ ఇరవై ఐదో తారీఖు వచ్చి మార్నింగ్ వచ్చి ఈ అబ్బాయి దగ్గర దగ్గర త్రీ అవర్స్ దాకా కూర్చున్నాడు.
అంటే
ఇప్పుడు దాకా పేమెంట్ రెస్పాండ్ లేదు. ఏంటని చెప్పి మాకు ప్రెజర్ ఉంటుంది కదా మా పై నుంచి కూడా. ఆగండి,
సార్ మేనేజర్ అలా కదండి.
దాకా వెళ్ళదు ఇప్పుడు దాకా. ఓకే, వాళ్ళు వచ్చి మాకు కేకలేసారు తప్ప.
మీరు దౌర్జన్యం చేశారని చెప్తున్నారండి మీ సిబ్బంది.
ఎవరండి? తలుపులు తాళాలు వేస్తున్నాయండి, కొట్టడం కాదు. ఒక నిమిషం, తాళం కప్ప వేసి లోపల ఉంటే ఏమనుకుంటారండి? తాళం కప్ప బయట బయట తాళం కప్ప వేసి లోపల ఉంటారు ఎవరైనా?
బయట నుంచి తాళం కప్పేసేసింది.
దాన్ని దాని ఉద్దేశం దాని ఉద్దేశం ఏంటో చెప్పండి మాకు.
ఫోన్ లోపల మనిషి ఉన్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. తలుపులు ఏమైనా కొట్టారా? తలుపులు కొట్టలేదు.
తలుపులు కొట్టడం కాదు, కిటికీలు అసలు మేము అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాం, కట్ చేస్తున్నారు. మాకు వినబడుతుంది రింగ్ టోన్, కట్ చేస్తున్నారు. ఏది మేము తలుపులు కొట్టేకి రాలా, మీరు చాలా సార్లు చేసాం, మిస్డ్ కాల్స్ ఇచ్చిన మీరు చూస్తలే, కట్ చేస్తున్నారు.
మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారు.
మీరు ఎక్కడ ఒకసారి రెండు మూడు సార్లు చేసాం, మీకు రెస్పాండ్ అవ్వాలా? అయితే ఎవరన్నా పెద్ద మంది తీసుకొచ్చి మమ్మల్ని గంటిచ్చారు. ఓకేనండి, ఇది జరిగింది ముందు నెల.
కడల నాగలక్ష్మి అండి, వనసలో ఇదండి. ఇలాగ వచ్చి మేము కట్టినాక ఒక వాయిదా కట్టాలండి. వాయిదా కట్టలేదని కూర్చోమనం, కడదామని అనుమానం అండి. అల్లరి చేశారండి ఇక్కడ వచ్చేసరికి అయ్యి అమ్ముకోకుండా చాలా అల్లరి చేశారండి బ్యాంక్ వాళ్ళండి.
ఏం బ్యాంక్? ఆర్టీసీ బ్యాంక్ అండి. ఇదండి ఆర్టీసీ బ్యాంక్ అండి. దారుణంగా వచ్చారండి. మాకు సిగ్గేసండి. ఆడవాళ్ళు కొట్టడానికి కూడా మేము దెబ్బలాడుతుంటే మేము బరకం, మాది దింపి లాగాడండి బరకం. అదండి.
ఇప్పుడు ఎన్ని వాయిదాలు కట్టాలి మీరు?
ముప్పై నాలుగు ఉన్నాయండి. మేము కడుతున్నామండి, కట్టకపోతే ఈ నెల బాగోలేదండి, మా పరిస్థితి బాగోలేదండి, మా మాకు ఒంట్లో బాగోలేదండి అసలని. ఒంట్లో బాగోకపోతే ఈ లోపల మేము కడతామనే చెప్పాను, కట్టమని కూడా చెప్పలేదండి. కట్టం అలాగే దారుణంగా వచ్చి చేశారండి మనల్ని.
ఏం చేయాలండి మిమ్మల్ని?
ఇంకా అవన్నీ గెంటేసండి, మీద మీదకి వచ్చేసారండి అడుగు అడగనండి. అదే మంచి వ్యాపారం టైంలో వచ్చారండి. వ్యాపారం అనుకుంటానే కానీ ఇవాళ అప్పుడే పదివేలు లాస్ అండి మాకు ఇక్కడ సందాల దాకా అనుకుంటున్నాం. మా మరేదంతా పోగొట్టేశారండి ఇక్కడికి వచ్చి కేకలేసారు. తలుపులు మొన్న అయితే మొన్న అయితే అండి, మొన్న తలుపులు కిటికీ మేము వేసుకుని ఇక్కడికి వచ్చేసామండి వంట చేసుకోవడానికండి. మా చిన్న అబ్బాయి ఉన్నాడండి, తలుపులు కిటికీలు తలుపులు తీసుకున్నారంటండి. మేము బట్టలు కట్టుకుని మాకు వాళ్ళు ఇంట్లో ఉంటాయండి, తలుపులు తీసుకున్నారు. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు కదండి, తలుపులు వేసుకోకపోతే అలా వదిలేస్తామండి అంత దారుణంగానే. కడతానన్నాం కదా, అప్పుడే మేము ఐదు నెలలు కట్టాలి, ఆరు నెలలు కట్టాలి, ఒక నెల కట్టాలండి మేము, అంతే అండి.